హలో అండి, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఒక దట్టమైన అడవిలో ఒక పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టును నివాసంగా చేసుకుని చాలా ఎలుకలు నివసిస్తూ ఉండేవి. వాటన్నిటిలో మాంటీ అనే చిన్న ఎలుక కూడా ఉండేది. మిగిలిన ఎలుకలన్నీ కలిసి మాంటీని ఎప్పుడూ చిన్నచూపు చూసేవి. ఏ పని చేసినా నవ్వుతూ ఉండేవి.
అరే, వీటితో ఎంత స్నేహంగా ఉండాలని చూసినా అవి మాత్రం నన్ను బాధ పెడుతూనే ఉన్నాయి. ఇంతకాలం ఏం చేసినా సహించాను, ఇక చాలు. వీటన్నిటికీ ఒక పాఠం నేర్పించాలి. ముందు ఇక్కడి నుంచి బయటకు వెళ్దాం. వాటికి బుద్ధి చెప్పటం సరే, కానీ ఎలా? నేను చాలా చిన్నదాన్ని కాబట్టి అడవిలోకి వెళ్ళి ఒక బలమైన జంతువును స్నేహితుడిగా చేసుకుని నా ప్రతీకారం తీర్చుకుంటాను. అరే, ఎంతసేపు వెతికినా ఎవరూ కనిపించట్లేదే. అక్కడ ఏదో ఉంది. అమ్మ బాబోయ్, అడవి పిల్లి. అయినా నేనెందుకు పారిపోతున్నాను? నేను వచ్చిందే నాకన్నా బలమైన జంతువు కోసం కదా. నా పగ తీర్చుకోవటానికి ఈ పిల్లే కరెక్ట్ చాయిస్. ఇది ఒక్కటే నాకు సహాయం చేయగలదు. వెళ్ళి దానితో మాట్లాడదాం. హాయ్, నా పేరు మాంటీ. నేను నీతో ఫ్రెండ్షిప్ చేయాలి అనుకుంటున్నాను. మనం ఫ్రెండ్స్గా ఉండొచ్చు కదా?
ఏంటి, నీకు నాకు స్నేహమా? పిల్లి ఎలుక ఎక్కడైనా స్నేహితులుగా ఉంటాయా?
నాకు తెలుసు మేము నీకు ఇష్టమైన ఆహారమని, కానీ మనం కలిసి ఉంటే ఇద్దరికీ మంచి లాభం.
నీతో ఉంటే నాకేంటి లాభం?
నేను చాలా ఎలుకలతో కలిసి ఉంటున్నాను. అందులో నా శత్రువులు కూడా ఉన్నారు. వాటిని నీకు చూపిస్తాను. నువ్వు వాటిని తినొచ్చు. నీకు ఆకలి తీరుతుంది, నాకు నా పగ తీరుతుంది.
ఆహా, ఉపాయం ఏదో బాగుందే. నన్ను చెట్టులోకి ఎలా తీసుకెళ్తావు?
దానికి ఒక రహస్య మార్గం ఉంది, కానీ అందులో నా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. ఎవరిని తినాలో నేను చూపిస్తాను, వారిని మాత్రమే తినాలి.
ఒక్కసారి లోపలికైతే తీసుకెళ్ళు, ఎవరిని తినాలో నేను చూసుకుంటాను. హా, సరే పద వెళ్దాం.
ఇదే ఆ చెట్టు.
సరే, ఇక నేను చూసుకుంటాను.
అయ్య బాబోయ్, పిల్లి! అందరూ పారిపోండి.
మొదట్లో పిల్లి మాంటీ చూపించిన వాటిని మాత్రమే తినేది. కానీ మెల్లిగా మాంటీ బంధువులు, స్నేహితులను కూడా తినటం మొదలుపెట్టింది. ఒకరోజు మాంటీ కోపంగా,
ఇది నీకు న్యాయంగా ఉందా? నిన్ను నా శత్రువులను తినటానికి తీసుకొచ్చాను, నువ్వేమో నా ఫ్రెండ్స్ను కూడా చంపుతున్నావు.
నేను ఇప్పటి వరకు నువ్వు చెప్పిన నీ శత్రువులను మాత్రమే తిన్నాను. వారందరూ అయిపోయారు. నాకు ఇంకో దారి లేదు. నేను బ్రతకాలంటే నాకు ఆహారం కావాల్సిందే. నీకు మీ వాళ్ళు కావాలంటే నువ్వే ఆహారం తెచ్చిపెట్టు. అప్పుడు నేను నిన్ను మీ వాళ్ళని వదిలిపెడతాను.
అయ్యో, నేను ఎంత పెద్ద తప్పు చేశాను. ముందు ఎలాగోలా ఇక్కడి నుంచి బయటపడి తెలివిగా ప్లాన్ వేద్దాం. సరే, నేను మరో చెట్టు దగ్గరకు వెళ్ళి ఎలుకలతో ఫ్రెండ్షిప్ చేసి నిన్ను అక్కడికి తీసుకెళ్తాను. అప్పటి వరకు నువ్వు మా వాళ్ళని మాత్రం ఏమీ చేయొద్దు.
నువ్వు తిరిగొస్తావని నమ్మకమేంటి? నేను కూడా నీతో వస్తాను.
పిల్లిని చూస్తే ఎవరైనా నాతో స్నేహం చేస్తారా?
సరే అయితే నేను ఇక్కడే వెయిట్ చేస్తాను. నువ్వు రావటం ఆలస్యమైతే మాత్రం మెల్లిగా మీ వాళ్ళను తినటం స్టార్ట్ చేస్తాను.
అరెరే, నా కోపం వల్ల అందరినీ ప్రమాదంలో పడేశాను. ఇప్పుడు ఈ పిల్లి నుండి మా వాళ్ళని రక్షించటం ఎలా? ఈ గ్రద్ద నాకు సహాయం చేయగలదు. గ్రద్దగారు, ఒక అడవి పిల్లి మొత్తం మా కుటుంబాన్ని మింగేస్తుంది. దయచేసి నాకు హెల్ప్ చేయండి.
అయినా నేను నీకెందుకు సహాయం చేయాలి?
నా పొరపాటు వల్ల నేనే ఆ పిల్లిని మా ఇంటి దగ్గరకు తీసుకెళ్ళాను. ఇప్పుడు ఆ పిల్లి వల్ల మేమందరం ప్రమాదంలో పడ్డాం.
సరే అయితే నేను చెప్పిన ప్లేస్కి ఆ పిల్లిని నువ్వు తీసుకొనిరా. మిగిలిన సంగతి నేను చూసుకుంటాను.
మరుసటి రోజు మాంటీ చాలా సంతోషంగా ఆ పిల్లి దగ్గరకు వెళ్ళింది.
నేను నీ కోసం మరికొన్ని ఎలుకలను సిద్ధం చేశాను. నాతో రా, తీసుకెళ్తాను.
ఆహా, అద్భుతం! చెప్పినట్టే వచ్చావే. పద వెళ్దాం.
ఎలుక పిల్లిని తీసుకుని ఎత్తైన కొండ దగ్గరకు వెళ్ళింది.
ఏంటి ఇక్కడికి తీసుకొచ్చావు?
కొంచెం సేపు వెయిట్ చేయి, నీకే అర్థమవుతుంది.
ఇంతలో గ్రద్ద వేగంగా వచ్చి పిల్లిని ఎత్తుకెళ్ళింది.
మాంటీ, నువ్వు నన్ను మోసం చేశావు.
అవును, నువ్వు నన్నెలా మోసం చేశావో అచ్చం అలాగే.
గ్రద్ద పిల్లిని తీసుకుని ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఎలుకలన్నీ ప్రాణాలతో బయటపడ్డాయి.
నా కోపం వల్ల మిమ్మల్ని అందరినీ ప్రమాదంలో పడేశాను. కానీ నా ధైర్యం, తెలివితేటలతో మీ అందరినీ కాపాడగలిగాను.
ఈ కథలో నీతి ఏమిటంటే, కోపంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం ప్రమాదం. అనుకోని ప్రమాదం ఏదైనా జరిగినప్పుడు పారిపోకుండా ధైర్యంగా తెలివితేటలు ఉపయోగించి ఆ ప్రమాదం నుంచి బయటపడాలి.
ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.